ముఠాకక్షలు, రౌడీయిజం అణచివేసిన చరిత్ర తెలుగుదేశం ప్రభుత్వానికి ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు గుర్తు చేశారు. అదే రీతిలో సోషల్ మీడియాలో విర్రవీగిన వారిని నియంత్రించామన్నారు. గంజాయి, డ్రగ్స్ ను అరికడుతున్నామని స్పష్టం చేశారు. తప్పు చేసిన వారిని మాత్రం వదిలేది లేదని హెచ్చరించారు. తప్పు చేసిన వారిని చట్టప్రకారం శిక్షించే విషయంలో సాక్ష్యాలు సేకరణ కొంత ఆలస్యం కావచ్చని, చేసిన తప్పు నుంచి మాత్రం వారు తప్పించుకోలేరన్నారు.
ఒకప్పుడు జనాభా భారం, ఇప్పుడు జనాభా ఆస్తి. How to make it తీసుకొస్తాం. అప్పుడు తీసుకొచ్చాం కదా, మళ్ళా తీసుకొస్తాను. ఆ రోజు ఆ చట్టం రిలవెంట్, ఇప్పుడు ఈ చట్టం రిలవెంట్. పిల్లలు లేకపోతే పోటీ లేదు. మీరు పిల్లల కన్నాక ఏమన్నా బయట పోయినా పర్వాలేదు, మీరు ఎలిజిబుల్. సమాజానికి వదిలిపెట్టాలి మీరు.
సార్, ఈ పిల్లలు లేని దానికి అంటే ఎలక్షన్లో పోటీ విషయంలో కట్ ఆఫ్ డేట్ ఏదైనా పెడతారా సార్?
ఇప్పటి నుంచే ప్రాస్పెక్టివ్ పెట్టాలి, రెట్రాస్పెక్టివ్ కాదు. ఇప్పటి నుంచి పెట్టాలి.
అది మళ్ళీ టెక్నికల్గా ఇబ్బంది లేకుండా కూడా.
అదే చూద్దాం, వర్కౌట్ చేద్దాం. మారిటోరియం అడిగేదానికంటే కూడా ఇప్పుడు రీషెడ్యూల్కి వెళ్తున్నాం. ఆల్ లోన్స్ అన్నీ రీఫైనాన్సింగ్ చేస్తున్నాం.
పిల్ల
ముందుగా రీఫైనాన్సింగ్ చేసుకుంటే నాకు కొంత ఇంట్రెస్ట్ తగ్గుతుంది, కొంత ఫ్లెక్సిబిలిటీ వస్తుంది.
సార్ అభివృద్ధి అనే విషయంలో ఆ మోటివ్తో వెళ్తున్నారు, బట్ రాజకీయ పరిపాలన కూడా చాలా అవసరం కదా రాష్ట్రానికి, అట్ the same time మీకు.
రాజకీయం development is a politics, development politics is a reality, political governance is a reality. I'm a politician. నేను ఒక మ్యాండేట్ ఇచ్చాను, ఎలక్షన్ మేనిఫెస్టో చెప్పాను, ప్రజలు నన్ను నమ్మారు. నా మేనిఫెస్టో ఎవరు తీసుకెళ్లారు? మా కార్యకర్తలు తీసుకెళ్లారు, not bureaucracy. కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి మా పార్టీ వస్తే మీకు ఈ పనులు అవుతాయి, సూపర్ సిక్స్ వస్తుంది, మీకు ఈ పనులు అవుతాయి, మీ ఊరికి రోడ్డు వస్తుంది, మీ ఊరికి ఇంకొకటి వస్తుంది, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. వాళ్ళు నమ్మారు. ఎవరు నమ్మారు? పార్టీ వాళ్ళు నమ్మారు. ఆ నమ్మి మాకు ఓటేశారు. తిరిగి ఈరోజు మేము పనులు చేస్తున్నాం. పొలిటికల్ విక్టిమైజేషన్కి వెళ్ళం, కానీ పొలిటికల్ గవర్నెన్స్ కట్టుబడి ఉంటాం. రెండోది, తప్పులు చేసిన వాళ్ళని వదిలిపెట్టాం. No victimization. తప్పులు చేస్తే మాత్రం వదిలిపెట్టాం. I'm very clear. మొన్న చూశారు మీరు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా విర్రవీగిపోయారు. కంట్రోల్ చేశాం. గంజాయి, drugs we are controlling, control చేస్తాం. Liquor will control. ఏదైనా సరే అవతల వాళ్ళు చేసిన తప్పులన్నీ కంట్రోల్ చేసి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి మళ్ళీ కావాలని చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టాం. తెలుగుదేశం పార్టీకి ఒక సాలిడ్ చరిత్ర కూడా ఉంది. ముఠాకక్షలు, మత కలహాలు, లేకపోతే తీవ్రవాదం, రౌడీయిజం అన్ని అణిచివేసి ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్తున్నాం. డ్రోన్, సీసీటీవీ కెమెరాస్ పెట్టి కంట్రోల్ చేస్తాం. అది నిరంతరం ఉంటుంది, ఒక రోజుతో అయిపోయేది కాదు. దానికి కూడా ఎవిడెన్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేసుకొని ఏది చేసినా కూడా పగడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది. పనిష్మెంట్ ఉండాలి, పగడ్బందీగా ఉండాలి. చట్టాలు అనేటివి మనం చూడాల్సిన, గుర్తుపెట్టుకోవాల్సింది, టెంపరీగా కొంతమంది తప్పించుకోవచ్చు, కానీ తప్పు చేయని వాడు పనిష్మెంట్ రాదు వీలునంత వరకు. That is the beauty of our చట్టం.
తప్పు చేసిన వాడు తప్పించుకోలేడు, చేయని వాడికి పనిష్మెంట్ రాదు, తప్పు చేసిన వాడు తప్పించుకోలేడు. It is a matter of time. కొన్ని రోజులు ఎస్కేప్ అవుతారు. ఎప్పుడో ఒకసారి వాళ్ళ లైఫ్ అంతా కూడా తప్పు చేసిన వాడికి తప్పదు. నేను ఎప్పుడో ఒకసారి అనేవాడిని, రాయలసీమలో పోస్ట్ మార్టం క్రియేట్ చేసిన వాడికి పోస్ట్ మార్టం తప్పదని, పోస్ట్ మార్టంకు కారకులైన వాడికి, అంటే ఒకరిని చంపిన వాడికి వీడికి కూడా పోస్ట్ మార్టమే. ఎవరు వదిలిపెట్టరు. నలుగురిని చంపితే నలుగురిలో ఒకరికైనా కోపం వస్తుంది.